హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఇంటర్వ్యూ చేయడానికి రాకేష్ మాస్టర్ అనగానే లక్ష్మి గారు గుర్తు వస్తారు. ఈ లక్ష్మి గారితో ఈరోజు స్పెషల్ ఇంటర్వ్యూ చేయడానికి నేను వచ్చాను. హాయ్ లక్ష్మి గారు, నమస్కారం.
నమస్తే అండి.
ఏంటంటే మీ గురించి మీరు చెప్పండి లక్ష్మి గారు. ఫస్ట్
ఫస్ట్ నా గురించి నేను చెప్పనా?
ఎక్కడి నుండి వచ్చారు?
నాది రాజమండ్రి దగ్గర సీతానగరం అండి. నా పేరు లక్ష్మి. మేము ఆరుగురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. 13 సంవత్సరాలు అయిందండి ఫీల్డ్లోకి వచ్చి. హ్యాపీగా బతుకుతున్నాను. ఎన్నో దెబ్బలు తగులుతూ ఉంటే మళ్ళీ లేస్తూ ఉంటా, తగులుతూ ఉంటే లేస్తూ ఉంటాను, అంతే.
మీరు చాలా మందితో తొందరగా ఫ్రెండ్షిప్ చేస్తారు, మళ్ళీ తొందరగా విడిపోతారు.
ఓకే
వాళ్ళ ప్రాబ్లమా మీ ప్రాబ్లమా?
అని మీరు తెలుసుకోవాలి. అది నా ప్రాబ్లం అయితే ఉండదు. నేను మంచిగా అందరూ నా వాళ్ళు అనుకుంటాను. లాస్ట్ వాళ్ళు నన్ను భూమిలోకి తొక్కేయాలని చూస్తారు. అప్పుడు నేను ఎదుర్కొంటాను, అంతే.
మీరు ఫస్ట్ ఎక్కడి నుంచి వచ్చారన్నారు? రాజమండ్రి.
రాజమండ్రి దగ్గర సీతానగర్.
నాన్నగారి పేరు?
వెంకటరాజు గారు, పిన్నమరాజు వెంకటరాజు గారు.
రెండు పేర్ల నాన్నగారికి.
పిన్నమరాజు ఇంటి పేరు, వెంకటరాజు గారు మా నాన్నగారు.
ఆహా. అమ్మ పేరు?
అమ్మ పేరు అనసూయ.
మీ అక్క చెల్లెలు మొత్తం ఎంతమంది?
ఆరుగురు అక్క చెల్లెలు.
ఇంకా ఆరుగురు. తమ్ముళ్ళు?
ఓ తమ్ముడు, ఓ తమ్ముడు.
ఆహా, ఓకే. ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
13 years, 13 సంవత్సరాలు.
13 సంవత్సరాల నుంచి. 13 సంవత్సరాల నుంచి మరి ఏమన్నా సంపాదించారా?
ఏమీ కొట్ల సంపాదించలేదు. పెట్టిన కొట్ట పొయ్యిలో పెట్ట.
రాకేష్ మాస్టర్ ఎలా పరిచయం అయ్యారు?
ఆయన పేరేంటి?
భద్ర.
భద్రా తీసుకొచ్చారు. లక్ష్మమ్మ అయితే ఓపికగా చూస్తుంది.
ఆయన ఎట్లా పరిచయం భద్ర గారు?
ఏమో నా ఆయన ద్వారా పరిచయం, మాస్టరు ఆయన ఫ్రెండ్.
ఆహా, భద్ర మీకు ఎట్లా పరిచయం?
నేను ఏం చెబుతున్నానండి, నన్ను పెట్టినట్టు పరిచయం అంతే.
ఆహా.
నన్ను మా స్టూడియోలో చూసి ఆవిడైతే ఓపికగా ఉంటుంది, కనబడైతే పారిపోతారు అన్నట్టుగా నన్ను పెట్టారు. అలాగే నేను మార్చాను. ఆయన తాగటం తగ్గించేసాను, బూతులు తిట్టడం తగ్గించేసాను. మంచిగా ఉన్నాక 3 సంవత్సరాలున్నర అయ్యాక ఒక పిశాచి వచ్చి తీసుకెళ్ళిపోయారు.
రాకేష్ మాస్టర్ బాగానే డబ్బులు ఇచ్చిండని చాలామంది అంటున్నారు.
లేదు లేదు, ఆయనకి ఏమీ లేదు. 2000 3000 ఇంటర్వ్యూలు. నేను వచ్చాక యూట్యూబ్ పెట్టాక నాకు లక్షలు పడతా అంటే నా అయ్యి తింటా కూర్చున్నారు. తర్వాత లాస్ట్ స్టేజ్లో హనుమాన్ షూటింగ్ వచ్చింది. దాంట్లో 50,000 లక్ష వస్తే కూతురు కేకేసి వచ్చేసారు, వాళ్ళకి ఇచ్చేసారు.
వాళ్ళకి ఇచ్చేశారు.
మరి నా దగ్గర అప్పులు ఉంటే లక్ష్మమ్మ జాగ్రత్తగా ముందు వాళ్ళని కొంచెం నవ్వింటే నీది నేనేమో అనరు అన్నారు. నన్నేమంటాక ఏమున్నదంటే మీకు వంట చేసేవాళ్ళు లేరు, నేను వచ్చాను అన్నాను అంతే.
మీ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, మీకు రాలేదా డబ్బులు అప్పుడు?
ఫస్ట్లో వచ్చేవండి, మాస్టర్ దగ్గర ఉండగా వచ్చింది.
ఆహా.
హలో,
లక్ష్మి గారు మళ్ళీ రాకేష్ మాస్టర్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటామని అన్నారు.
హ్మ్.
చేసుకున్నారా?
అవునండి. నాకు తోడు అవసరం కదండీ!
ఆ!
నాన్నోళ్ళందరూ వదిలేసారు వల్ల నాకు తోడు అవసరం వల్ల నేను పెళ్లి మంచి నచ్చిన నాకు నచ్చితే మ్యారేజ్ చేసుకున్నాను.
ఆ! ఖచ్చితంగా తోడవసరం అండి.
అవును.
ఎందుకంటే ఎప్పటికీ
ఏమంటే పుట్టినప్పుడు ఎలా ఉన్నా 50 దాటినా 50 వచ్చినా మనకు తోడు అవసరం.
ఆ!
మనకు కొంచెం గుండెలో నొప్పి రావచ్చు, బాగోపోవచ్చు, వేడి చేయొచ్చు, అది చేయొచ్చు. అలాంటప్పుడు మనకు తోడు ఉండాలి. రోజు ఎవరు తీసుకెళ్తారండి? అందుకని తోడుంటే తను నన్ను చూస్తాడు, నేను తను చూస్తాను అన్న అభిప్రాయాన్ని నేను మ్యారేజ్ చేసుకుంటాను అంటున్నాను.
ఎలాంటి వాళ్ళ అబ్బాయి కావాలి?
అబ్బాయి ఏమొద్దండి, 50 కిందకి ఉన్న వాళ్ళే, 50 ఉన్న వాళ్ళే నేను మ్యారేజ్ చేసుకుంటాను.
ఓకే. అంటే ఏమన్నా ఆఫర్ అంటే వాళ్ళేమన్నా ఇవ్వాలనా? లేకపోతే ఎట్లా?
ఇవి మరి అవి ఎంతో కొంత నా పేరు రాయాలండి. రాయకుండా ఎలా చేసుకుంటా నేను ఆయన పోషించనా మరి?
ఇంకొకటి లక్ష్మి గారు, ఈరోజు నందు గారని ఉంటారు.
ఉమ్, ఉమ్.
ఆయన కూడా కాల్ చేశాను. కొంచెం ఇంటర్వ్యూ కావాలంటే నేను వస్తాను అన్నారు.
పిలవండి. పిలవండి, పిలవండి,
అదే పిలుస్తాను. ఇంకా అప్పటి వరకు అందరు వేలే ఉండుంటారు.
పిలవండి. అలాగే పిలవండి.
ఇంకా ఇంకా చెప్పండి లక్ష్మి గారు, ఇంకా ఏంటి విషయాలు?
ఇంకేమున్నాయండి? ఇంకేమి? ఇంకో ఇప్పుడు నాకు ఒక ఇంటర్వ్యూ ఉన్నదండి. మీరు తొందరగా ముగించితే నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి.
ఓకే. ఓకే. ఓ మన మాటల్లో వచ్చారు నందు గారు, నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
చూడండి నందు గారు వస్తున్నారు. రండి సార్, రండి, కూర్చోండి కూర్చోండి. వావ్, భలే టైమింగ్ వచ్చారండి.
బాగున్నారా?
ఈయన అలాగే ముందే ఉంటాడండి అన్నిటికీ కూడా.
<laughs> పిలిచాను నేను, ఎందుకంటే కొంచెం కంటెంట్ కావాలి నాకు.
డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి.
అలాగే ఆయన ఫేమస్ లేండి, యూట్యూబ్లో ఫేమస్.
చాలా చాలా మంచివారు నందు గారు. అదే చూశాను నేను, విన్నాను, అందుకోసమే కాల్ చేశాను. కాల్ చేయగానే వస్తానన్నారు. నేను చాలా సంతోషపడుతున్నాను.
కొంచెం లేట్ అయింది, రాత్రి లేట్గా పడుకున్నాను. పొద్దున్న లేగడం లేట్ అయ్యి రావడం లేట్ అయింది.
ఓకే.
కొంచెం తులసి తీర్థం ఏదో ఎక్కువ పుచ్చుకుని ఉంటారులేండి. తులసి తీర్థం ఎక్కువ పుచ్చుకుని ఉంటారు.
అవునా? ఈ రోజుల్లో తీసుకున్న వాళ్ళు ఎవరున్నారు?
ఈవిడే గ్లాసులో పోసేస్తే నేను ఇంటికి పట్టుకెళ్ళి తాగుతాను.
అది
<laughs>
ఆయన ఎక్కడ ఉంటాడండి, నేను ఎక్కడ ఉంటాను. గ్లాసులో పోసి ఎలా ఇస్తాను చెప్పండి? ఇంటికి తీసుకెళ్తే కొన్ని ఇచ్చారంటే నమ్ముతారు ఎవరన్నా.
అదే మంచి కాంబినేషన్ బాగుంది.
బాగుంది.
ఇంకా ఏంటి నందు గారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు వర్క్?
ఏం చేయట్లేదు. ఆవిడకైనా పెళ్లి సంబంధాలు చూడొచ్చు కదా, ఓ కొత్త కొత్త లేకపోతుంది ఆవిడ.
అదే మీరు ఉన్నారు కదండి.
మా ఇద్దరికి సెట్ అవ్వదు.
మీరు మీరు
ఏమండి ఒకసారి ఇటు చెప్పండి, అసలు నాకు ఆయనకి ఏమైనా సెట్ అవుతుందంటారా? నేనేమో శ్రీదేవిలాగా జయప్రదలాగా ఉంటాను, ఆయనేమో రవణారెడ్డిలా ఉంటాడు ఆయన.
నేనేమో మహేష్ బాబులా ఉంటాను, నేనేమో మహేష్ బాబులా ఉంటాను.
ఏం చెప్తాను చెప్పండి, చెప్పండి ఒకసారి.
ఇక ఆవిడకి నాకు ఎక్కడ సెట్ అవుద్ది?
అలా. అయితే ఇప్పుడు మీ ఇద్దరిని తీయడం దూరం దూరం నాకు ఇబ్బంది అవుతుంది. ఒకటే చిన్న కెమెరా. అయితే నందు గారు, ఇప్పుడు మేము మీ దగ్గరికి వస్తున్నాను.
రండి.
ఏం చేస్తున్నారు వర్క్, ఏం చేస్తున్నారు?
నేను ప్రజెంట్ మామూలుగా షూటింగ్స్కి వెళ్తున్నాను.
ఓకే.
షూటింగ్స్ ఏవి ఉంటే అవి వెళ్తున్నా. ఒకసారి జూనియర్ ఆర్టిస్ట్ కింద వెళ్తున్నాం. బయట ఏమైనా ఇంటర్వ్యూలు అవి ఉంటే వెళ్తున్నాం అప్పుడప్పుడు.
ఓకే.
చూసి
ఓకే. ఇప్పుడు ఇట్లా సిరీస్ లాగా, వెబ్ సిరీస్ లాగా ఇట్లా వస్తున్నాయి కదా, ఇంతకుముందు చేశారు కదా మీరు.
అంతకుముందు చేసాం. ఇప్పుడు ప్రజెంట్ అవకాశాలు ఏమైనా ఎవరు పిలవట్లేదు. వాళ్ళు కూడా చేయట్లేదు ప్రస్తుతానికి.
మీరిద్దరు చేసిన దాని పేరు ఏం పేరు సార్? నాకు చాలా రోజులు అయింది, మర్చిపోయాను కొంచెం.
పెద్ద బస్, పెద్ద బస్.
పెద్ద బాస్, పెద్ద బాస్.
పెద్ద బాస్ కదా. మళ్ళీ అట్లాంటి ఆఫర్ వస్తే మళ్ళీ చేస్తారు సార్?
అవును వస్తుంది, మూడోది కూడా వస్తుంది మళ్ళీ, రెండోది
మళ్ళీ ఎవరైనా మంచి ప్రొడ్యూసర్ ఆఫర్ ఇస్తే మళ్ళీ చేయాలని ఉంది, చూడాలి ఎవరు ఆఫర్ ఇస్తారో ఏంటో.
అదే అదే సార్, ఇప్పుడు అవి అలాంటివి చేయాలంటే మనం ఎంత ఖర్చు అవుతుంది ఏమన్నా చెప్తారా సార్?
ఆ ప్రొడ్యూసర్లకు తెలుసు, అవి మినిమం ఒక 5 లక్షలు అలా అవుతుంది, 5-6 లక్షల పైన అవుతుంది.
ఆ,
ఇప్పుడు మా సారు చేశారు మంచిగా, అభిస్ ఎంటర్టైన్మెంట్ అభి గారు అని ఉన్నారు, ఆయన చేశారన్నమాట.
ఆ.
ప్లస్ ఆయన ఫ్రెండ్ కళ్యాణ్ గారు అని ఉన్నారు, అందరూ కలిసి చేశారు అది ఈవెంట్.
ఏది పెద్ద బాస్?
పెద్ద బాస్.
మళ్ళీ చేస్తారండి. ఏదో కొన్ని ఆటంకాల వల్ల ఆగారు, మళ్ళీ చేస్తారు.
ఆ, ఓకే. ఆ. లక్ష్మి గారు ముందే చెప్పాను నేను, నందు గారిని పిలుస్తాను, పొరపాటున గొడవలు ఏం పెట్టుకోవద్దు, ఎందుకంటే నేను ఒక ఇంటర్వ్యూ.
గొడవలు ఏమి పెట్టుకోవద్దండి. ఆయన ఏదో ఒకటి అంటాడు, నేను ఏదో ఒకటి అంటాను. మరి ఏం అనకుండా ఉండాలి కదండి, లేడీస్ ఏం అనకూడదు కదా.
ఆయన ఆయన మంచోడు కదా, ఆయన ఏం ఎందుకంటాడు?
మంచోడే, ఆయన మంచోళ్ళే కనపడతాడు. ఏదో ఒకటి పిల్ల ముడ్డు కింద పుల్ల కడతాడండి, మనమేమో రేగుతాం, అంతే తేడా.
నువ్వు ఇప్పుడు ఎలా కూర్చున్నాను కదా, కింద పిన్నీసు ఏదో పెట్టి గెలుగుతూ ఉంటుంది, మనకేం కోపం వచ్చేది.
అదే ఏం నాకైతే ఏం కనపడతలేదు ఈ ఇళ్ళ ముడ్డి కింద.
ఏ మంచిడేలే.
ఏ కిందన పెట్టిందో మీకు కూడా తెలియదు, 10 నిమిషాలు అయితే తెలుసు.
అయ్యో నేను అసలు పినిసి గుచ్చేదానిలా ఉన్నానంటారా చెప్పండి? మరి ఎందుకు నా యూట్యూబ్ డబ్బులు కొట్టేసుకుంటున్నారు ఇలాంటి వాళ్ళు ఉండటం వల్ల?
నేనే కొట్టేస్తున్నా, లంకి బిందులో ఉన్నా మరి యూట్యూబ్లో,
అదే
మరి అంతే కదా.
దానివల్ల నేనే కొట్టేయాలి. నేను వేస్తాను.
ఎన్ని డబ్బులు కాజేశాడు నందు గారు?
నందు ఏమి కాదండి, నా యూట్యూబ్ ఒకే చేయమన్నాడు అలా కొట్టేసుకుంటున్నారు అంతేగా. నందుకు ఎప్పుడు నేను ఇవ్వలేదు.
వాళ్ళు అంటే మరి ఇంకెవరు?
ఈవిడేమో సెల్, ఈవిడ సెల్ ఏం చేస్తుందంటే ఎవడో బాయ్ ఫ్రెండ్ అడిగినట్టుగా ఎవడు పడితే అడిగి ఇదిగో ఇదిగో అని ఇస్తుంది, మొత్తం కలిపి నాకించేస్తారు వాళ్ళు.
వాళ్ళంటే ఎవరెవరని ఎవరెవరండి మరి ఎవరు పడితే లాస్ట్ని మనకి ఫోన్ పొయ్య అది ఇవ్వాలండి. అది నాకు పంపడం చాలా తెలియదు, మీకు ఇస్తాను.
పొద్దున పొద్దున్నే పొయ్యా పియ్య అనకమ్మా నువ్వు ఒకదాన్ని,
నేను పొయ్యా పొయ్యా అని అనలేదండి. ఓయ్ ఫోన్ పొయ్యా మరి ఫోన్ పే మరి ఏమనాలి?
ఫోన్ పే అనొచ్చు కదా, మళ్ళీ పెయ్యా పియ్య అంటావు. ఫోన్ పే,
ఫోన్పే. ఫోన్పే అంటే సరే.
ఫోన్ పియ్య ఆ పియ్య అంటే పొద్దున్న పొయ్యా పొయ్యా అంటాం.
ఫోన్పే ఫోన్పే. అదండి.
తిన్నావా టిఫిను?
టిఫిన్ తిన్నానండి, మీరు తినలేదా?
నేను తినలా ఫస్ట్ ఈరోజు.
ఎంత నిజం చూసుకోండి. టిఫిన్ వచ్చిన ఆయనే మా ఇద్దరికి తెప్పించండి.
అదే
నేనేం పూరి అన్నాను, ఆయన అట్టు అన్నాడు, అట్టు మింగేశాడు, చేయలేదంటే.
ఎవరు మీకు ఎవరికో తెప్పించి, నేనే ఇప్పుడే రావడం కదా, ఎవరికో తెప్పించి ఉంటాను.
అయ్యో అలాగే ఉంటాయి.
అది సంగతి.
అబద్ధం ఆడినా తియ్యగా తేనె నాగించేస్తారండి ఇలాగా. ఎవరు నాకపోయినా సరే అని నాకేస్తాం.
నేనే అమ్మో నేనే మరి.
అలాగే
షూటింగ్లు ఏం లేవా ఈరోజు?
ఇంకేంటంటారు?
ఇంట్లోనే ఉన్నాం. మేకప్ బాగా చేసావు, ఎవరో వస్తున్నట్టు ఉన్నారు,
అవునండి. నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను.
ఎవరో బాయ్ ఫ్రెండ్ అపాయింట్మెంట్ ఇచ్చినట్టున్నారు.
ఎవడో వస్తాడు మరే. బాయ్ పైన అబ్బాయి ఉంటే ఇలా ఎందుకుంటాను, 7 అంతస్తులు కట్టేద్దు నీ పాటి.
ఆరు కట్టే ఉంటుంది, ఇంకోటి బాకీ అవుతాయి, అందుకే నీకు మేకప్ అన్నీ వేసి రెడీ కూర్చున్నాం.
మరే మరే ఎవరు నాకు లవర్లు అన్న వాళ్ళు ఎవరు కూడా లేరండి.
ఫ్యామిలీకి నేను ఒకదాన్నే ఉంటాను.
ఆ.
తర్వాత ఒకే ఏక $100 పట్టుకెళ్ళి ఒకళ్ళ దగ్గర పట్టుకెళ్తాను. వాడు నున్నగా గీసేస్తాడండి కింద.
అలాంటి వాళ్ళ దగ్గరికి ఎంచుకుని మరీ వెళ్తాం మనం.
మరి ఎవరంటే ఎవరు మంచోళ్ళు చదువుకున్నోళ్ళ దగ్గర పట్టుకెళ్తానండి. వాడు అంటాడు, అమ్మ మిమ్మల్ని మోసం చేశాడు అని తీయగా మాట్లాడతాడు.
ఉమ్.
వాడు ఫోన్ పై పెట్టేసుకుంటాడు.
ఉమ్.
కసాయి గొర్రెని నమ్ముతుందంట.
అవును, మరి ఇంకెవరినొకరు నమ్మాలి.
గొర్రె గొర్రె
ఈవిడ అందరూ నమ్ము.
ఏం చెప్తామండి, మన టైం బాగోలేదు అంతే. కానీ మనం ఎన్ని కష్టాలు పడ్డామో అంత సుఖం ముందు ఉంటుందండి, నాకు తెలుసు.
ముందు ముందు అంతా ఈవిడ సుఖ సంసారమే, ఎవరు కంగారు పడద్దు. ఆ వీడియోలు కూడా పెడతాను.
అదండి. ఇగో ఈ మొఖానికి మాత్రం ఎవ్వరు దొరకట్లేదు. ఒక ఎవరు దొరకదు.
దొరకట్లేదు, ఎవరు ఉండరు,
ఒక పెళ్ళి అవ్వటానికి పెళ్లి కూతురు ముందుకు రాదు.
రాదు.
చూడండి.
మరి నువ్వు మీరున్నారు కదా, చూడొచ్చు కదా.
హ్యాపీ లైఫ్.
నేనా వీణా? అయ్యో రమణారెడ్డి చూస్తే రమణారెడ్డి.
ఇది అసలు ఈవిడతో అసలే ఆగలేదు. ఈవిడ చూస్తే టీవీ టవర్ వెళ్ళే ఉంది.
ఆహా, చ చ చ చ రమణారెడ్డి.
ఎంత అంత బాగుంటే ఆయన తిడుతున్నావేంటి?
నేనేం తిట్టట్లేదు మా.
నేను అందుకోసం భయపడతా భయపడతా పిలిచాను.
మరే ఆయన ఎంత అందంగా ఉన్నాడో ఒకసారి
స్టార్ట్ అయిపోయిందిరా నాయన రామాయణం.
పగలంతా తిడుతుంది, పగలు తిడుతుంది, రాత్రి ఫోన్ చేస్తుంది నాకు.
అద్దంలో చూసుకుంటే బాగా తెలుస్తుంది. నువ్వు ఫోన్ చేస్తుంది ఒక అన్నగా నేను ఫోన్ చేస్తాను, తప్పులేదు.
అవును చెయ్యి మరి.
అదండి.
ఇంకేనా ఏం కూర వండుతావు ఈరోజు?
ఇంకేమీ లేదండి. ఇవాళ ఇంటర్వ్యూ ఉన్నది మన ఇద్దరికి. మళ్ళీ ఏం కూర వండుతామంటే ఇక్కడ మింగేసి అక్కడ మింగేస్తారా?
ఎవరు ఎందుకు మింగుతారు? నా దాన్ని మింగుతా రూమ్కి వెళ్ళి.
ఏమో ఎప్పుడు ఫోన్ చేస్తాడో మరి ఫోన్ చేసి కనుక్కుంటూ వెళ్దాం. లేదు అంటే సాయంత్రమా?
సాయంత్రం రమ్మన్నారులే, వెళ్ళి కానీ రేపు కంగారు షుగర్ ఎక్కిపోతావు.
ఓకే,
అలాగా వాళ్ళు ఎప్పుడో 6ంటికి రమ్మన్నారు, 10ంటికి ఓ గిజగిజలు ఆడిపోతుంది.
6ంటికి రమ్మంటే మరి మీరు ఇప్పుడు చెప్తారా మీరు?
నేను చెప్పాను కదా రాత్రి ఫోన్ చేసి ఉంది ఈరోజు ఎక్కడికి వెళ్ళొద్దు అంటే రెడీగా ఉన్నావు కదా.
నేను అందుకే కదా, నేను అందుకే ఉన్నాను రెడీగా, మీరు ఇంకా పిలవలేదు. ఇప్పుడు వచ్చి కనిపించారు.
అవును, రాత్రి లేట్ అయిపోయింది పడుకుంటాం, దానివల్ల నిదానంగా లేచి వచ్చా.
అదండి. ఇంకెప్పుడు రోజు లేటే, మరి లేటే మరి రోజుని.
ఇప్పుడు గుళ్ళో తీర్థం ఎలా ఇస్తారో రోజు అలా పుచ్చుకోవాలి, అప్పుడు ఆరోగ్యం ఎందుకు బాగానే ఉన్నాను.
పుచ్చుకోండి. అంతగా మనిషి మరి రమణారెడ్డిలో తయారయ్యారు మరి. లేకపోతే వచ్చినట్టు బాగానే ఉన్నాడండి బాబు. ఇప్పుడు అసలు చూడలేకపోతున్నాం ఇలాగ ముసలిగడ్డం, వయసు 65 అండి మరి.
ఎలాగో ఉండాలి. మామూలుగా నల్లగడ్డ ఉంటే అమ్మాయిలు లైన్ వేస్తున్నారని చెప్పి న్యాచురల్గా ఇలాగ వదిలేసాను.
ఆహా ఆహా, మీకు లైన్ చేస్తున్నారు అమ్మాయిలు.
మనకు ఇలాగే బాగుంది వేస్తున్నారు. మొన్న కూడా చూసావు కదా ఆటోలో ఏమైందో.
అమ్మాయిలు. అలాగే అలాగే.
ఏంది ఆటోలో లైన్
ఆటోలో ఏం
నాకేం చెప్తాడు?
వేసిందా?
వాయిస్తో నాకింతాడండి, అందంతో కాదు.
అమ్మో
నాకుతాడా?
వాయిస్ తోటి నాకేం చెప్తాడో పడిపోతాను.
అంతే
నాకడం ఏంటి?
నన్ను అబ్బా నువ్వు
నాకిస్తారండి మీరు ఒకళ్ళు.
ఓ వాళ్ళు నాకు ఇచ్చేస్తారా?
అది అట్లా
ఈయన నాకేం చెప్తాడు పడేయలేక, అర్థమైందా?
ఓకే ఓకే, వాళ్ళనా? ఆటోలో నాకు ఇచ్చాడా?
24 ఫ్రేమ్స్ అంటారు కదా, క్రాఫ్ట్స్ ఏవో ఉంటాయి కదా, అందులో ఒక క్రాఫ్ట్ అన్నమాట. అవతల వాళ్ళు నాకించేది.
అలాంటి మనస్తత్వం కాదే.
సకల కళా వల్లభుడిని, అన్ని కళలు ఉన్నాయి
మనిషి ఇక్కడ రాసి ఉండదు, ఏమైనా చెయ్యాలంటే ఇక్కడ రాసి ఉండదు.
అంతే.
ఒక్క మాటలు తెలిసిపోతుంది. అన్నము ఉడుకుందా లేదా ఒక మెతుకు పెట్టి చూస్తాము.
మరి
మాటలు కూడా నందు గారు నాకైతే చెడ్డ వ్యక్తిలాగా అయితే కనపడట్లా.
చెడ్డ వ్యక్తి అని నేను అనలేదు కదా, చిటుకును మనుషులు పడగొట్టేస్తాడు.
పైకి అలా ఉంటాను, పైకి అలా కనబడతాను కానీ
అది
ఎంతమంది పడగొట్టాడు?
ఏమో మరి
ఎంతమంది పడగొట్టాడో మనకు తెలియదు.
ఇంతవరకు ఒక్కరు అమ్మాయి లేదంటున్నాడు కదా మరి.
లేదు మరి
అమ్మాయి ఉన్నదని చెబుతాడు ఆయన, శతముదురైన అమ్మాయి ఉన్నదని చెబుతాడా ఎవడన్నానే?
చెప్తే ఇక వీడియోలు పెట్టి మాకే తిరిగింది.
నేను మీ ప్రేమ దగ్గర ఉంటే నేను ఎన్ని చెప్పినా ఆవిడేమి మారదు.
నాకెవరూ లేరు. హ్మ్. అవును. అవునవును మరి.
నందుగారు, మీ కుటుంబం గురించి ఏమన్నా, ఎక్కడ ప్రాపర్ ఎక్కడ?
మా ఫాదరు రీసెంట్‌గా ఒక 2 ఇయర్స్ అయిందండి చనిపోయారు.
సారీ.
ఆయన సివిల్ కాంట్రాక్టరు. మా మదర్ ఏమో విజయవాడలో ఉంటారు.
వాయిస్కి మాత్రం ఏమీ లోటు ఉండదు మాట్లాడడానికి. మాట్లాడండి.
మధ్యలో దూరిపోద్ది పిల్లేళ్ళు. అట్లా విజయవాడలో ఉంటారన్నమాట మా మదరు. మా బ్రదర్ ఏమో హైదరాబాద్‌లో ఉంటాడు.
ఏం చేస్తారు సార్ బ్రదరు?
సాఫ్ట్‌వేరు. వాళ్ళ మిసెస్ కూడా సాఫ్ట్‌వేరే. ఇద్దరు పిల్లలున్నారు. నేనే bachelor of India limited.
Okay sir, మీరు కూడా మంచి ఆలోచనలో ఉన్నారు, మీరు కూడా పెద్ద గొప్ప స్థాయిలో ఉండాలని.
ఆ!
గొప్ప పెళ్ళం రావాలని మీరు దీవించండి.
హ్మ్.
పిల్లం ఎంతసేపు చిటికెలా వస్తుంది,
వచ్చింది కదా, వచ్చింది.
హ్మ్.
ఎన్నేళ్ళు అవుతుంది ఇక్కడ వచ్చి? ఏది ఎక్కడొచ్చింది?
నేను ఇంకా వేయలేదు కదా! వేస్తే రావాలి.
చిటికేయలేదు.
వేస్తే అప్పుడు వస్తుంది. నువ్వు వేసుకోవచ్చు కదా రోజు చిటికలు. హ్మ్.
నేనేమేనమ్మా, కావాలితే చేసుకున్నాడు ఆడే వస్తాడు, వచ్చినట్టే చేసుకుంటాడు.
హ్మ్. అవునవును. వెతుక్కుంటూ వస్తారు ఈ తొందరలో
లేదు అంటే కృష్ణారామ అని ఉండదు.
అవును, ఎంతో దూరం పోయే బదులు మీరిద్దరు చేసుకోవచ్చు కదా.
సెట్ అవ్వదు.
నేను ఇప్పుడు చెప్పాను మీకు, రమణారెడ్డి ఎక్కడా, జయప్రద ఎక్కడా, జయసుధ ఎక్కడా, శ్రీదేవి ఎక్కడా?
కొంతమంది పొద్దున్నే కళ్ళు వస్తాయి కదా! అలాంటి కళ్ళు వస్తాయి. ఈవిడే పొంగిపోద్ది అలా.
అసలు నాకు చూస్తే అనిపిస్తుంది మీ మనసులు ఒకటే కలిసినట్టే ఉన్నాయి. కానీ మరి
చా అబ్బో
కలవు కలవు. కలవు.
ఇలాంటి ఏమంటారు, ఎప్పుడు చిటపిట ఉన్నోళ్ళే మంచిగా కలిసి ఉంటారు.
కలిసి ఉన్నాం, మాట్లాడుకుంటే మాట్లాడుకుంటాం అంతే తప్ప అలాంటి సీన్లే ఉండవు.
లేదు లేదు. వాళ్ళు ఫ్రెండ్స్ అంతేగాని ఇంకేం లేదు. ఎవరి పని వాళ్ళది, ఎవరి దారి వాళ్ళది.
చేసుకోవాలని నాకుండదు, చేసుకోవాలని ఆయనకి ఉండదు. ఇద్దరు ఫ్రెండ్స్ అంతే.
అంతే. చిన్ చిన్ చిన్.
ఒకప్పుడు ఏం తిట్టాడండి బాబు నన్ను ఆయన, అస్సలు ఏం బీభత్సంగా తిడితే మాస్టర్ ఎప్పుడు దొరికితే అప్పుడు కొట్టేయమ్మా అనేవారు.
అలాగే తిట్టాలి. అందుకే గోతులో పోయాడు ఆయన.
అమ్మా నేను బతికుండగా వాడిని కొట్టాలి, నేను చూడాలి అనేవారు. పాపం ఆయన గోతులోకి వెళ్ళిపోయాడు.
నందుగారు మిమ్మల్ని తిట్టారా?
మరి నా యాష వేసి మరి చేస్తుంది.
గెటప్ ప్లేస్ మరి క్లాస్ పీకారు బాబు.
ఇంకక్కడ మా మనవలు అందరూ నువ్వు అమ్మ భూసుడు అంటే బాబు నీ అంట పడ్డాడే, ఆ భూసుడు జోలికి వెళ్ళకమ్మా అనేవారు.
ఆహా, మీ యుద్ధం అయితే నేను చూడలే ఆ యుద్ధం.
అబ్బో చాలా బీభత్సం, బీభత్సం అస్సలు
4.5 సంవత్సరాల నుంచి జరుగుతుంది. 4.5 సంవత్సరాలు.
చూడు, ఆ యుద్ధం నుంచి ఇప్పుడు ఇలా అయ్యారంటే ఇంకా ముందు ముందు ఇంకా దగ్గర అవుతారని నేను అనుకుంటున్నాను.
ప్రేమ.
ఏమిలే, మధ్యలో గోడ ఒకటి అడ్డు ఉంది.
ఏ నా గోడైతే ఏం కనపడట్లా.
నాకు కనబడద్దు గోడ. ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉంటారు ఎప్పుడు కూడా.
అంతే అంతే.
అది స్టోరీ.
సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఫిలిం నగర్ శ్రీనివాసరాజు గారు ఇంటర్వ్యూ తీసుకున్నారు, అది చూసి మీరు లైకులు చేసి గంట మరి కొట్టండి. పేరు, ఛానల్ పేరు Film Nagar Srinivas పేరు అదేనండి, ఛానల్ పేరు అదే.
Film Nagar Srinivas.
చూసి లైకులు చేసి గంట మరి కొట్టండి.
Hi friends, film Nagar Srinivas గారి ఛానల్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి వీడియోలు వస్తాయి, డైలీ చూసి ఎంజాయ్ చేయండి.
వీళ్ళ లైవ్లో వెళ్తుందండి ఛానల్.
బాయ్.
Thank you.